ఎలర్జీ వచ్చిన తర్వాత సరిగ్గా డయాగ్నోస్ చేయకపోయినా, సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోయినా ఎలర్జీ తగ్గడం చాలా కష్టం అండి. సరిగ్గా డయాగ్నోస్ చేయకపోవడం వల్లే చాలా మందికి ఎలర్జీ వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గలేకపోవడానికి కారణమని చాలా మందికి తెలియదండి. ఎన్నో రకాల ఎలర్జీ మందులు వాడుతుంటారండి. అయినా సరే జస్ట్ రిలీఫ్ మాత్రమే వచ్చి పర్మనెంట్‌గా సొల్యూషన్ రావట్లేదు అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? మనం సరిగ్గా దాని రూట్ కాజ్‌ని ట్రీట్ చేయలేకపోతున్నామని. అంటే దాన్ని మూలాల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం. ఏ చర్మ సమస్య వచ్చినా సరే మనకి దద్దుర్లు, దురదలు ఈ రకమైన లక్షణాలన్నీ సాధారణంగా ఉంటాయండి. సో, అన్నిటిని మనం అర్టికేరియా అనుకోవాలా? చూడ్డానికి అన్నీ మనకి ఒకేలా కనిపిస్తాయండి. అన్ని కొద్దిగా అవగాహన చేసుకుంటే ట్రీట్మెంట్ చాలా అవగాహన వచ్చేస్తదండి. మనకు అర్థమవుతది అసలు ప్రాబ్లమ్ ఏంటనేది. ఈ కండిషన్‌ని డ్రగ్ ఎరప్షన్స్ అంటారండి. సో, ఈ విధంగా ర్యాష్ వచ్చినప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే అలర్జీ ఎలర్జీ అంటారు. యెస్, ఎలర్జీయే. కాకపోతే ఇది కాజ్డ్ బై డ్రగ్స్ అండి. సో, ఈ విధంగా వచ్చినప్పుడు చాలా మంది మనం ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనం ఏ మందులు వాడుతున్నాం, దానికి ఏమైనా బాడీ రియాక్ట్ అవుతుందా అనేది ఆలోచించాలండి. అంటే ఎగ్జాంపుల్ మనకి సర్టెన్ చాలా మంది ఫీవర్స్ వచ్చినప్పుడు కానీ, అక్యూట్ కండిషన్‌లో కానీ, కొంతమంది క్రానిక్‌గా బీపీలకి, షుగర్‌లకి కొన్ని కొన్ని రకాల మందులు ఎప్పటి నుంచో వాడుతున్నప్పుడు కానీ వాటిల్ని అసలు పట్టించుకోం. మనకి ఈ ఎలర్జీ వచ్చింది, దానికి యాంటీ అలర్జీ మెడిసిన్స్ వాడేయడం అనేది వెంట వెంటనే జరిగిపోతుంటదండి. కానీ దీని రూట్ కాజ్ ఏంటంటే డ్రగ్స్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది లాంగ్ స్టాండింగ్‌గా వాడుతున్న వాళ్ళు ఉంటారండి. ఆ వాడినప్పుడు ఏమవుద్దంటే కొంతమంది విటమిన్ టాబ్లెట్లు అవ్వచ్చు, కొంతమందికి బీపీ టాబ్లెట్లు అవ్వచ్చు, కొంతమందికి షుగర్ టాబ్లెట్లు అవ్వచ్చు, కొంతమందికి బ్లడ్ థిన్నర్స్ అవ్వచ్చు, కొంతమందికి బలం కోసం కొన్ని కొన్ని మందులు అవ్వచ్చు, కొన్ని కొన్ని ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా అవ్వచ్చు. సో, ఏ మెడిసిన్స్ అయినా బాడీకి పడాలని అని ఏం ఉండదండి. ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా ఒక్కొక్క మందుని తీసుకుంటుంది. సో, ఇలాంటి టైంలో మనం జాగ్రత్తగా దాన్ని మనం పసిగట్టుకోలేకపోతే మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నా సరే ఈ ర్యాషెస్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమ్ టైమ్స్ ఇవి సివియర్ అలర్జిక్ రియాక్షన్స్ కూడా జనరేట్ చేస్తాయి. అలాంటప్పుడు మనం ఈ ఎలర్జీని తప్పించుకోవడం కష్టం అవుతుందండి. అప్పుడు ట్రీట్మెంట్ తీసుకునే ముందు అసలు మనం వాడుతున్న మెడిసిన్స్ ఇంపాక్ట్ ఏమైనా ఉందా లేదా అనేది మనం ఆలోచించగలగాలి. దీన్ని Drug allergy అంటారండి. సో, ఈ అలర్జీ వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అండి. సమ్ టైమ్స్ ఇవి ప్రమాద స్థాయికి కూడా తీసుకెళ్ళిపోతాయి. ఈ కండిషన్ చూడండి, ఇది చాలా మందికి తెలుసు. మనకి అప్పుడప్పుడు ప్రతి వాళ్ళ జీవితంలో ఈ కండిషన్ చాలా మంది ఫేస్ చేసి ఉంటారండి. కానీ దీనికి కూడా సీరియస్గా తీసుకుంటారు చాలా మంది. ఈ కండిషన్ ని డెర్మటోగ్రాఫియా అంటారండి. ఈ అలర్జీ కండిషన్ వచ్చినప్పుడు చాలా మందికి ఏంటంటే ఇలా గీకినప్పుడు కానీ, ఇలాగ మనం ఏదైనా ఒకే షేప్ లో గోకినప్పుడు కానీ అలాగా మనకి ఒక ప్రింట్ వచ్చేస్తుంటదండి. సో, అలాగే కొంతమందికి ఏదైనా సర్ఫేస్ కి జారబడినప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, ఏదైనా అంటుకున్నప్పుడు కానీ ఆ ప్రింట్ అలా పడిపోతూ ఉంటుంది మన బాడీ మీద ఈ విధంగా. సో, ఇలా పడిపోతుంటే దీన్ని కొంతమంది సీరియస్‌గా తీసుకొని మందులు తెగ వాడేస్తుంటారండి. దీనికి అంత అవసరం లేదు. ఈ కండిషన్‌కి మన బాడీ ఏం చెప్తుంది అంటే, ఎలర్జిక్ కండిషన్ ప్రైమరీ స్టేజ్‌లో ఇండికేట్ చేస్తూ ఉంటది. అంటే ఫుడ్ పడట్లేదనో, నువ్వు వాడే పదార్థాలు పడట్లేదనో, మన బాడీ ఆహ్, అదొక రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో, ఇలాంటి కండిషన్‌లో మీరు చేయాల్సిన పని మందులు అనేది ప్రాధాన్యంగా కాకుండా బాడీని సో, ఎలర్జిక్ క అటాచ్‌మెంట్ నుంచి మనం కొంచెం దూరంగా జరపగలిగితే body it can repair itself అండి. అంటే మనకది తగ్గిపోతుంది. మనం చేయాల్సింది జస్ట్ ఆహ్, గ్యాప్ మనం కొద్దిగా రిలాక్స్ అయితే చాలు. ఈ ట్రీట్మెంట్ అనేది మన చేతుల్లో అయిపోయి ఆ ట్రీట్మెంట్ అండి. లేదు కొంతమందికి ఇలాంటి కండిషన్‌లో కూడా మందులు అవసరం పడుతూ ఉంటాయి తప్ప సీరియస్‌గా మందులు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ కండిషన్‌లో ఉన్న వాళ్ళకి మంచి ట్రిక్ ఏంటి అనుకుంటున్నారు? మంచి మెడిసిన్ చెప్పమంటారా? ఎయిట్ అవర్స్ స్లీప్ అండి. ఎనిమిది గంటలు ప్రశాంతంగా పడుకోగలిగితే ఈ కండిషన్ చాలా వరకు తగ్గిపోతుంది. ఈ కండిషన్ చూడండి. చూడడానికి ఎలా కనిపిస్తుంది? సేమ్ అర్టికేరియా, సేమ్ అలర్జీ లాగే కనిపిస్తుంది కదా! ఈ కండిషన్‌ని అర్టికేరియల్ వాస్కులైటిస్ అంటారండి. సో, ఇది రక్తనాళాల అంచుల్లో ఆహ్, మన పైన ఈ అలర్జీ వస్తుంది. సో, ఈ కండిషన్ ఉన్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే చూడండి, ఇది కమిలిపోయిన ఆహ్, బొ ఉబ్బెత్తు ప్రాంతాలు కనిపిస్తాయి ఈ విధంగా. ఇది వెరీ డీప్ ఇష్యూ అండి. ఎలా అంటే మనకి ఈ కండిషన్‌తో సఫర్ అవుతున్నప్పుడు మనకి కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. కొన్ని కొన్ని ఆర్గాన్స్ మీద కూడా ఈ ప్రభావం చూపిస్తుంటది. సో, డిస్టర్బెన్స్ సిస్టమిక్ డిస్టర్బెన్సెస్ జరుగుతుంటాయి. ఇలాంటప్పుడు మనం సాధారణ సిట్రిజన్స్ కానీ, సాధారణ కొన్ని కొన్ని స్టెరాయిడ్స్ కానీ మనకి రిలీఫ్ ఇవ్వచ్చు. కానీ ట్రీట్మెంట్ డెప్త్‌గా ఎప్పుడైతే చేసుకోలేదో ఇది మనకి కాలక్రమేణా చాలా ఆహ్, లైఫ్ థ్రెటనింగ్ కండిషన్స్ తీసుకెళ్ళిపోతుంటాయండి. మనలో చాలా మందికి గమనిస్తూ ఉంటామండి. అంటే గాజులేసుకునే దగ్గర, బొట్టు పెట్టుకునే దగ్గర, పసుపు రాసుకునే దగ్గర మనకు ఒక రకమైన ఆహ్, ఎరప్షన్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ అది రాసుకోకపోతే తగ్గుతూ ఉంటాయండి. సో, ఇది చాలా మందికి కొన్ని కొన్ని వస్తువుల్లో కూడా పడదు. అంటే ఆర్నమెంట్స్ కానీ, బంగారం గాని, కొన్ని కొన్ని ఐరన్స్ సామాన్లు పట్టుకున్నప్పుడు కానీ, కొన్ని స్టీల్ సామాన్లు పట్టుకున్నప్పుడు కానీ, కొన్ని ప్లాస్టిక్స్ కానీ. సో, ఈ విధంగా కొన్ని వస్తువులకి, కొన్ని పదార్థాలకి మన బాడీ పర్టిక్యులర్‌గా రియాక్ట్ అవుతూ ఉంటది. సో, దీన్ని కాంటాక్ట్ డెర్మటైటిస్ అంటారండి. ఇది కూడా ఆ ఆ వస్తువుని పట్టుకున్నప్పుడు ఆహ్, ఆ ఎక్స్‌పోజర్ అయినప్పుడు మాత్రమే మనకి రావడం మళ్ళీ పోతూ ఉంటదన్నమాట. కొంతమందికి లాంగ్ స్టాండింగ్‌గా ఉండిపోయే అవకాశం ఉంది. సో, దీనికి చాలా మంది కూడా సాధారణంగా ట్రీట్మెంట్ తీసేసుకున్నప్పుడు కొంతమందికి సబ్సైడ్ అప్పటికప్పుడు అవుతది కానండి. కొంతమందికి తగ్గదు అయినా. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే డీప్ ట్రీట్మెంటేనండి. ఆహ్, ఇవన్నీ చూడడానికి మనకి సాధారణ అర్టికేరియా అనిపిస్తదండి. అందువల్లే ప్రతిదాన్ని చాలా డీప్‌గా అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో, ఈ కాంటాక్ట్ డెర్మటైటిస్ కేసులో అయితే మాత్రం ముందు ఈ కేసు పర్మనెంట్‌గా మనకి పూర్తిగా తగ్గాలి అంటే మనకి ఏ పదార్థాలు అయితే పడట్లేదో బాగా గమనించుకొని ఆ పదార్థాలకి చాలా కాలం దూరంగా ఉండాలండి. దూరంగా ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటే పర్మనెంట్‌గా తగ్గడం జరుగుతుంది తప్ప, లేదు అనుకుంటే మనం దాని వైపే ఎక్స్‌పోజర్ అవుతూ ఆహ్, ఆ డిటర్జెంట్ పడకపోతే ఆ డిటర్జెంట్ వైపు ఎక్స్పో ఎక్స్‌పోజర్ అవుతూ, ఆ కెమికల్ పడకపోతే ఆ కెమికల్‌ను మనం మానకుండా ఉంటే కాంటాక్ట్ డెర్మటైటిస్ ఆహ్, అలర్జీ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అండి. చాలా మందికి ఈ విధంగా మనకి ఆహ్, అర్టికేరియా ఆహ్, వాటెవర్ ర్యాష్ ఇలా వచ్చినప్పుడు మనకి వెంటనే ఆలోచన ఎక్కడంటే భోజనం పడట్లేదేమో, ఏదైనా ఆహార పదార్థాలు పడట్లేదేమో మన ఆలోచనలోనే ఉండిపోతుంది తప్ప అసలు ఈ విధంగా ఆలోచించమండి. ఇదేంటంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ కండిషన్స్ అండి ఇవి. అంటే మనకి ఇందులో చాలా రకాల కండిషన్స్ ఉన్నాయండి. అంటే ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్ కండిషన్స్‌లో మన బాడీ సెల్సే మన స్కిన్ మీద దాడి చేయడం వల్ల ఇలా ర్యాష్ వచ్చేస్తుంటదండి. సో, దీనికి ఆహ్, చాలా ఆహ్, లోతుగా మనం అధ్యయనం చేస్తే తప్ప ఇది ఒక కొలిక్కి రాదు. ఇది చాలా కష్టతరమైన కేసు కూడానండి. ఎందువల్లంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ కండిషన్ అనేది ఔటర్ సైడ్ నుంచి వచ్చే రియాక్షన్ కాదండి. మన బాడీ నుంచి వచ్చే రియాక్షన్. సో, అది దానికి చాలా లైఫ్ స్టైల్‌లో చేంజెస్ చేయాలి. అలాగే చాలా మందులు కూడా చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరం ఉంటుందండి. ఈ కండిషన్‌ని ఎస్ఎల్ఈ అంటారండి. సిస్టమిక్ ల్యూపస్ ఎరిథెమాటస్ కండిషన్ అని. ఈ కండిషన్‌లో మన బాడీ ఆర్గాన్స్‌తో పాటు, ఇన్‌సైడ్‌తో పాటు స్కిన్ కూడా ఇన్వాల్వ్ అవుతుంటుంది. ఆ వచ్చినప్పుడు సాధారణంగా రెడ్ ర్యాష్ రావడం, మళ్ళీ తగ్గడం, రెడ్ ర్యాష్ రావడం, మళ్ళీ తగ్గడం చేస్తది. దీన్ని చాలా మంది పొరపడుతూ ఉంటారండి. ఇలాగే మనకి రొమటాయిడ్ ఆర్థరైటిస్ కండిషన్స్‌లో గాని, కీళ్ళ నొప్పులతో పాటు స్కిన్ కూడా ఎరప్షన్స్ వస్తుంటాయి. అలాంటి టైంలో కూడా మన వాళ్ళు పొరపడుతూ ఉంటాం. సో, ఇది ఆహ్, ఎక్స్‌టర్నల్ స్కిన్ ఇంపాక్ట్ అనుకుంటారు. కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి ర్యాషెస్ వస్తుంటాయి. కొంతమందికి గట్ హెల్త్ బాగోలేనప్పుడు ఒక kind of autoimmunity disorder start అవుతుందండి. అది మన స్కిన్ మీద సేమ్ ఇలాగే ర్యాష్ జనరేట్ చేస్తుంటది. సో, ఇవన్నీ కూడా మనకి కన్‌ఫ్యూజ్ చేస్తుంటాయి. సో, సేమ్ అర్టికేరియా అన్న ఫీల్‌లో ఉండిపోయి, సో, ఇది రూట్ కాజ్‌ని కనిపెట్టలేకపోవడం వల్ల అది ప్రొలాంగ్ సాగుతూనే ఉంటుందండి. ఈ కైండ్ ఆఫ్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అయితే ఇంకా తలనొప్పిగా మనకి మారుతుంటాయన్నమాట. ఇదొక రకమైన స్కిన్ కండిషన్ అండి. మనకి ఇలాగే ఎరప్షన్స్ వస్తుంటాయి. మనకి దద్దుర్లాగా ఇలాగా ఎలివేటెడ్‌గా అనిపిస్తూ ఉంటది. సెంటర్‌లో ఒక స్టాంప్ ఏసినట్టు మనకి ఆహ్, ఎ ర్యాషెస్ వస్తుంటాయి. దీన్ని కూడా మనం అలర్జిక్ కండిషన్ అనుకోని పొరపడుతూ ఉంటారండి. ఇది ఒక రకమైన వైరస్ అండి. వైరస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ కైండ్ ఆఫ్ ఆహ్, ర్యాషెస్ వస్తుంటాయి బాడీ మొత్తం. ఇది హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అండి. కన్‌ఫ్యూజన్ ఏంటంటే అలర్జీ మీద ఉండిపోతుంది తప్ప మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉందని మాత్రం మనం గమనించలేము. అలాంటప్పుడు అవి డయాగ్నోస్‌లో చాలా జాగ్రత్తగా గమనిస్తే తప్ప మనం కనిపెట్టుకోలేము. ఈ కండిషన్‌ని ఎరిథెమా మల్టీఫార్మ్ అంటారండి. సో, ఏదేమైనప్పటికీ కూడా మనం చేయాల్సింది ఏంటంటే డయాగ్నోసిస్ అండి. సరిగ్గా దాన్ని పట్టుకోగలగాలి. దీని రూట్ కాజ్‌ని సరిగ్గా అంచనా వేయగలగాలి. అప్పుడు మాత్రమే మనకి ఈ అర్టికేరియా ఏదైతే ఉందో, ఏదైతే స్కిన్ అలర్జీ అని మనం అనుకుంటున్నామో, ఆ ఎలర్జీకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ జరుగుతుందండి. ఇక్కడ మనం గమనించారా మీరు? ఒకటి ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఒకటి డ్రగ్స్ వల్ల వస్తుంది. ఒకటి మన ఆటో ఇమ్యూనిటీ ఆహ్, ఆహ్, రియాక్షన్ వల్ల వస్తుంది. ఒకటి ఫుడ్ వల్ల వస్తుంది. ఒకటి సాధారణంగా జరిగే అలర్జిక్ రియాక్షన్స్ వల్ల వచ్చి ఆహ్, దానికదే తగ్గిపోతుంది. సో, ఒక్కొక్కటి ఒక్కొక్క రిఫ్లెక్షన్ మన బాడీ మీద జరుగుతున్నప్పుడు చూడటానికి అంతా ఒకలాగే ఎలర్జీలా కనిపించినా, జాగ్రత్తగా ట్రీట్ చేసుకోవడంలో ఇక్కడే మనం సక్సెస్ అవ్వాలండి. సో, అందువలన మనం జాగ్రత్తగా ఆహ్, లైఫ్ స్టైల్ మార్చుకుంటూ, జాగ్రత్తగా మెడిసిన్స్ వాడితే పర్మనెంట్‌గా మనకి ఎలర్జీ అనేది మన బాడీ నుంచి పూర్తిగా వెళ్తుందండి. నమస్తే అండి. నేను Doctor Dorababu Appana, Suraksha Homoeopathy, Tuni. Thank you.